Welcome to just a minute Jesus. కీర్తన 119:73. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయమంటూ కీర్తనాకారుడు దేవుని యొక్క మహిమను కనపరుస్తూ ఉన్నారు. చూడండి, ఇతర జీవులకి మానవుడికి ఉంటే స్పష్టమైనటువంటి ఆ భేదాలు కనుక చూస్తే, మొట్టమొదటిగా ఇతర జీవుల యొక్క వెన్నెముక అడ్డంగా ఉంది. కేవలము నిటారుగా ఉన్న వెన్నెముక కలిగిన ఏకైక జీవి కేవలము మానవుడు మాత్రమే. ఇక రెండోదిగా, ఇతర జీవులకి ఆత్మ లేదు, కానీ కేవలము మానవుడు మాత్రమే దేవుని యొక్క ఆత్మ స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఇక మూడవదిగా చూస్తే, మన చేతుల యొక్క నిర్మాణం చూస్తే, చేతుల యొక్క వేలిముద్రలు 7 తరగతులుగా ప్రపంచంలో ఉన్నాయి. కానీ ఒకరికి చెందినటువంటి వేలిముద్రలు మరొకరికి ఎవరికి కూడా సరిపోవు, సరితూగవు. అలాంటి అద్భుతాన్ని దేవాదేవుడు నిర్మించాడు. అందుకే దావీదు, నీవు నన్ను కలిసిన విధమును చూడగా భయమును ఆశ్చర్యమును కలుగుతాను, కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటూ దేవుని కనపరిచాడు. ఆమేన్.